నమస్కారం, welcome to special story. నేను విఎస్ఆర్ మూర్తి. ఆయన త్యాగం అజరామరం, ఆయన నిస్వార్థ గుణమే ఏపీకి వరం. ప్రజల కోసం వందల కోట్ల రూపాయల సంపాదనను తృణప్రాయంగా వదిలిపెట్టి రాజకీయాల్లోకి వచ్చిన కారణ జన్ముడు ఆయన. ఆయనే ప్రజల గుండెల్లో పదిలంగా గూడు కట్టుకున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఒక్క గంటలో లక్షలాది మంది జనాన్ని కూడగట్టగల ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ మాత్రమే. అది ఆయన పవర్. ఏపీ రక్షకుడిగా, ప్రజలకు ఆపద్బాంధవుడిగా తనదైన ముద్రను వేసి రాజకీయ రంగంలో దూసుకుపోతున్నారు పవన్ కళ్యాణ్. అయితే కూటమి పార్టీలన్నీ ఐకమత్యంగా ఉంటూ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ఈ తరుణంలో తాజాగా TDP Janasena లకు సంబంధించి ఎడమొహం పెడమొహం అంటూ వస్తున్న వార్తల్లో అసలు నిజమెంత? చిచ్చు పెట్టేందుకు YCP కూడా సంసిద్ధంగా కాచు కూర్చుందా? అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతోంది?
ఆయన ఒక్కరోజు కాల్ షీట్ల ఖరీదు అక్షరాల రెండు కోట్ల రూపాయలు. ప్రపంచంలోనే అత్యధికంగా యువతలో ఫాలోయింగ్ ఉన్న రియల్ హీరో. ఏది కావాలి అన్నా కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితి. కోరుకున్నది క్షణాల్లో కళ్ల ముందు ప్రత్యక్షమవుతుంది. రాయల్ లైఫ్ అంత ఉన్నతమైన జీవితాన్ని వదిలేసి ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చారు పవన్ కళ్యాణ్. ప్రజల కోసం ఏ పనైనా చేయాలంటే అందుకు దమ్మున్న గుండె కావాలి. వందల కోట్ల రూపాయల సంపాదనను వదిలిపెట్టి ప్రజాక్షేత్రంలోకి దిగాలంటే అది కొంతమందికే సాధ్యం. అలాంటి వారిలో ముందు వరుసలో ఉండే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఇంకా సినీ జీవితం చాలా మిగిలుంది. ఏడాదికొక్క సినిమా చేసిన వందల కోట్ల రూపాయలు ఆయన అకౌంట్లో పడతాయి. కానీ ప్రజల కోసం రాజకీయాల బాట పట్టారు పవన్ కళ్యాణ్. ఎంతోమంది రాజకీయాల్లోకి వస్తుంటారు, పోతుంటారు. కానీ జనం గుండెల్లో బలమైన ముద్ర వేసేది మాత్రం అతి తక్కువ మంది మాత్రమే. కేవలం డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే రాజకీయాలను సాధనంగా వాడుకుంటున్న నేటి రోజుల్లో ప్రజాసేవ కోసం పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యారు పవన్ కళ్యాణ్. మాటలు చెప్పే నాయకుడిగా కాదు, చేతల్లో చేసి చూపించే నాయకుడిగా ప్రజల గుండెల్లో ముద్ర వేసుకున్నారు. సాధారణంగా రాజకీయ నాయకులు ఎన్నికలకు ముందు హామీలు ఇస్తుంటారు. అధికారంలోకొచ్చాక ఇచ్చిన హామీలను అటకెక్కిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అధికారంలోకి వచ్చి రాగానే ఇచ్చిన హామీలన్నింటినీ కేవలం ఆరు నెలల్లోనే అమలు చేసి శభాష్ అనిపించుకున్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనలో పవన్ దేశంలోని అందరికంటే ముందున్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా గ్రామాల్లో అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. మారుమూల పల్లెలకు సైతం రోడ్లు వేయిస్తూ గిరిజనుల గుండెల్లో గూడు కట్టుకున్నారు పవన్. సింప్లిసిటీకి కేర్ ఆఫ్ పవన్ కళ్యాణ్. ఎక్కడా హంగు ఆర్భాటం లేకుండా, తానొక డిప్యూటీ సీఎం అన్న దర్పం ప్రదర్శించకుండా ప్రజలతో మమేకమవుతూ నిత్యం ప్రజలను కలుస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసమే కదం తొక్కి అడుగులు వేస్తున్నారు. ఏపీ రాజకీయ చదరంగంలో పైపైకి దూసుకువెళుతున్నారు. ఇప్పటికే అనేక సంస్కరణలు తీసుకువచ్చిన డిప్యూటీ సీఎం పవన్ మున్ముందు మరిన్ని సంస్కరణలకు బీజం వేసేలా అడుగులు వేస్తున్నారు. డిప్యూటీ సీఎంగానే ఇంతగా ప్రజల కోసం కష్టపడుతుంటే ఇక సీఎం అయితే ఒక్క గంట కూడా నిద్రపోకుండా అహర్నిశలు పగలు రాత్రి భేదం లేకుండా ప్రజల కోసం పనిచేయడం ఖాయమన్నది జన సైనికుల మాట. వందల కోట్ల ఆదాయాన్నిచ్చే సినిమాలను సైతం పక్కన పెట్టిన పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రిగా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అడుగులు వేస్తున్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపిన పిఠాపురం రూపురేఖలనే మార్చేశారు. పవన్ పిఠాపురం శాసనసభ్యులు అవ్వకముందు, అయిన తరువాత ఇలా రెండు విధాలుగా పిఠాపురం అభివృద్ధిని అభివర్ణిస్తున్నారు. పవన్ పిఠాపురం నుంచి గెలిచాక పిఠాపురం ప్రజల రుణం తీర్చుకునేందుకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. కేవలం ఆరు నెలల్లో పిఠాపురం నియోజకవర్గాన్ని దేశంలోని ఆదర్శంగా నిలిపారు. ఇంకోవైపు అటవీ శాఖ మంత్రిగా భూములు ఎవరు కబ్జా చేసినా సరే వారి ఆట కట్టిస్తున్నారు పవన్. గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖలను సమర్థవంతంగా నిర్వహిస్తూ అతి తక్కువ కాలంలోనే గ్రామాల రూపురేఖలను మార్చేసి జనం గుండెల్లో చోటు సంపాదించుకున్నారు. తాను తీసుకున్న ప్రతి శాఖకు న్యాయం చేస్తూ నాయకుడంటే ఇలా కదా ఉండాలి, పాలకుడంటే ఇలా కదా ఉండాలి అంటూ ప్రజలంతా చర్చించుకునే పరిస్థితిని కల్పించారు పవన్ కళ్యాణ్.
అసలు కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి కారణం ఎవరు అంటే చిన్న పిల్లాడిని అడిగినా పవన్ కళ్యాణే కారణమని చెప్పే పరిస్థితి. తాను తగ్గి కూటమిని నెగ్గించిన నాయకుడిగా పవన్ కళ్యాణ్ ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికార దర్పంతో TDP పై ఉక్కుపాదం మోపితే, చంద్రబాబును సైతం జైల్లో పెడితే ఆపద్బాంధవుడిగా జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగి నిలిచిన నాయకుడు పవన్ కళ్యాణ్. తమ అధినాయకుడు జైల్లో ఉంటే తమకేం చేయాలో పాలుపోక దిక్కుతోచని పరిస్థితిలో తెలుగుదేశం శ్రేణులుంటే తానున్నానంటూ అన్యాయాన్ని ఎదుర్కొంటానంటూ రొమ్ము విరిచి నిలబడ్డ ధీరుడుగా పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలన శక్తిగా నిలబడ్డారు. చంద్రబాబుకు అండగా ఆనాటి జగన్మోహన్ రెడ్డి సర్కారుపై తిరుగుబాటు బావుటా ఎగురవేసిన ధీరుడిగా చివరగా తెలుగుదేశం కార్యకర్తల గుండెల్లో సైతం పవన్ కళ్యాణ్ చోటు సంపాదించుకున్నారు అంటే అతిశయోక్తి కాదు. ఆనాడు చంద్రబాబుకు మద్దతుగా నిలిచినందుకు TDP కార్యకర్తలు కూడా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ను ఆకాశానికెత్తి కీర్తిస్తూ పోస్టులు పెట్టిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆంధ్ర రాష్ట్రానికి రక్షకుడు పవన్ కళ్యాణ్ అంటూ ఆనాడు తెలుగుదేశం శ్రేణులు సైతం పవన్ కళ్యాణ్ను కీర్తించాయి. అయితే బీజేపీ, TDP, Janasena లను ఏకతాటి మీదకు తీసుకువచ్చి పొత్తు కుదిర్చి ఆకాశంలో విహరిస్తున్న జగన్మోహన్ రెడ్డిని నేలకు దించారు పవన్ కళ్యాణ్. నూట యాభై ఒక్క సీట్లు కాస్త మధ్యలో ఐదు మాయమై పదకొండు సీట్లకే పరిమితమైపోయింది YCP. కూటమి అధికారంలోకి తీసుకువచ్చాక ఐక్యమత్యంగా కూటమి సర్కార్ ముందుకు సాగుతోంది. అయితే ఈ మధ్యన లోకేష్ డిప్యూటీ సీఎం ఇష్యూ రెండు పార్టీల మధ్య కాస్తంత అలజడిని సృష్టించాయి. తాజాగా కొన్ని మీడియా ఛానల్స్, కొన్ని పత్రికలు, కొన్ని వెబ్సైట్లు పవన్ కళ్యాణ్కు తెలుగుదేశం అధిష్టానానికి మధ్య ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చిందని, ప్రస్తుతం ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారని వార్తా కథనాలు వండి వార్చుతున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ను గనక TDP దూరం చేసుకుంటే ఏపీ భవిష్యత్తు మళ్లీ అంధకారంలోకి వెళ్లిపోయినట్లే అన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. ఆ రెండు పార్టీలు కలిసున్నంతకాలం ఏపీకి సువర్ణయుగమే అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డికి వచ్చింది పదకొండు సీట్లే, కానీ ఓటు బ్యాంకు నలభై శాతం వరకు ఉంది. TDP Janasena మధ్య ఏదైనా విరోధం సంభవించి పరిస్థితి తారుమారైతే మళ్లీ రాష్ట్రంలో పాగా వేసేందుకు జగన్మోహన్ రెడ్డి కాచు కూర్చుని ఉన్నారు. అసలు తెలుగుదేశం Janasena మధ్య ఎప్పుడూ తగవు వస్తుందా, ఎప్పుడెప్పుడు చిచ్చు పెడదామా అని YCP శ్రేణులు తహతహలాడిపోతున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో TDP Janasena ల మధ్య చిచ్చు పెట్టేందుకు YCP సోషల్ మీడియా శ్రేణులు ఎంతగా ప్రయత్నిస్తున్నాయో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఈ తరుణంలో TDP కి అనుకూలంగా ఉండే కొన్ని మీడియా సంస్థలు పవన్ TDP అధిష్టానం మధ్య పొసగడం లేదంటూ రాస్తున్న వార్తలతో YCP మరింత చెలరేగిపోయే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
త్యాగం చేశాడు, సీట్లు కూడా తగ్గించుకున్నాడు, తాను తగ్గాడు, రాష్ట్రాన్ని నెగ్గించాడు. దీంతో ఆంధ్రప్రదేశ్ రక్షకుడిగా మారిపోయారు జనసేనాని పవన్ కళ్యాణ్. ఏపీలో పాలనను మార్చడమే కాదు, రాష్ట్రానికి వస్తున్న నిధులకు పెట్టుబడులకు ఏకైక కారకుడిగా నిలిచిపోయారు పవన్. ఒక్క ముక్కలో చెప్పాలంటే పూర్తిగా అతలాకుతలం అయిన ఏపీకి పునరుజ్జీవం పోసిన ఏకైక లీడర్ పవన్ కళ్యాణ్ మాత్రమే. అటువంటి నాయకుడు కూటమిలో ఉన్నంత వరకు ఏపీ అభివృద్ధికి ఢోకా లేదు అన్నది రాజకీయ పరిశీలకులు చెబుతున్న మాట. గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉండేదో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కూడా లేవు. పెట్టుబడులు, పరిశ్రమలు రాకపోవడంతో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న వారు సైతం కూలీలుగా మారిన దయనీయమైన పరిస్థితి. ఎంతోమంది ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం కట్టుకున్న వారిని, కన్నవారిని సొంత ఊర్లను వదిలి వలస వెళ్లిన దుస్థితి. పవన్ ముందు చూపు, త్యాగ నిరతి వల్లే నేడు ఏపీలో చీకట్లు తొలగి రాష్ట్రం మళ్లీ వెలుగుల దిశగా పయనిస్తోంది. ఇటువంటి తరుణంలో కూటమి కాస్త అటూ ఇటూ అయితే మాత్రం ఏపీకి మళ్లీ కష్టాలు పొంచి ఉన్నట్లేనా?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏపీలో ఎంతగా అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా దూసుకుపోతున్నాయో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలతో రాష్ట్రం ముందడుగు వేస్తోంది. ఇప్పటికే ఇచ్చిన హామీలలో ప్రధాన హామీలను అమలు చేస్తోంది కూటమి సర్కార్. అతి త్వరలోనే మిగతా హామీలను అమలు చేసేందుకు నిధులను సమీకరించుకునే పనిలో పడింది. ఇంకోవైపు రోడ్లు, పరిశ్రమలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు ఇలా అన్ని రకాలుగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దే పనిలో నిమగ్నమైంది. అందుకు కేంద్రం నుంచి కూడా నిధులు వస్తున్నాయి. ఇంకోవైపు పెట్టుబడులు, పరిశ్రమల విషయానికొస్తే దేశీయ, విదేశీ సంస్థలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయి. ఇదంతా పవన్ కళ్యాణ్పై ఉన్న నమ్మకంతో మాత్రమే. పవన్ కమిట్మెంట్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. పదేళ్ల పాటు కూటమి ప్రయాణం కొనసాగుతుందని గతంలో చెప్పిన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత పాతికేళ్ల రాజకీయ సుస్థిరత అంటూ కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. ఎవరు ముఖ్యమంత్రి పదవి తీసుకుంటారు, ఎవరు ఫలానా పదవి తీసుకుంటారు అన్న సంగతి పక్కన పెడితే కూటమి పార్టీలు గనుక పాతికేళ్ల పాటు కలిసి ప్రయాణం చేస్తే ఆంధ్ర రాష్ట్రం అన్నది భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానానికి చేరుతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సుదీర్ఘ సముద్ర తీరం ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పటికే ఉన్న పోర్టులను డెవలప్ చేయడం, అదేవిధంగా కొత్త పోర్టులు నిర్మిస్తుండటంతో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున మెరుగుపడే పరిస్థితి కనిపిస్తోంది. ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ లక్షలాది మందికి ఉపాధి చేకూరడం ఖాయం. ఇంకోవైపు కేంద్రం పోలవరానికి, అమరావతికి, అదేవిధంగా రహదారులకు, రైల్వేలకి ఇలా అన్ని రకాలుగా నిధులు మంజూరు చేస్తూ ఏపీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెబుతోంది. అయితే ఈ నిధులన్నీ రావడానికి ఏకైక కారణం పవన్ కళ్యాణ్ మాత్రమే అని ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు వరకు TDP తో కలిసేందుకు బీజేపీ ఇష్టపడలేదు. కానీ పవన్ కళ్యాణ్ పట్టుబట్టి మరీ కేంద్ర పెద్దలను ఒప్పించి మరీ తెలుగుదేశాన్ని ఎన్డీఏ కూటమిలోకి తీసుకువచ్చారు. రాష్ట్రం కోసం తాను తగ్గి కూటమిని నెగ్గించారు. పవన్ చొరవతో TDP దశ తిరిగిపోయింది. అప్పటి వరకు YCP దెబ్బకు కుదేలైన TDP పవన్ నిర్ణయంతో ఒక్కసారిగా ఊపిరి పోసుకుంది. అధికారంలో భాగస్వామి కావడం మాత్రమే కాదు, చంద్రబాబుకు ముఖ్యమంత్రి పదవి సైతం దక్కింది. అంతేకాదు, రాష్ట్రాన్ని బాగు చేసుకునే అవకాశాన్ని సైతం పవన్ కళ్యాణ్ కల్పించారు. పవన్ చొరవతో కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు ఏపీకి వచ్చి పడుతున్నాయి. ఇలా ఇటు ఏపీ ప్రజలకు, అటు బీజేపీకి, ఇటు చంద్రబాబుకు అందరికీ ఊపిరిపోసిన పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు కూటమిలో పది కాలాల పాటు ఉంటే తిరుగులేని విధంగా ఏపీని డెవలప్ చేయొచ్చని రాజకీయ మేధావులు అభిప్రాయపడుతున్నారు.
పవన్కు ఆరోగ్యం బాగోలేకపోవడంతో తాజాగా జరిగిన ఓ రెండు సమావేశాలకు ఆయన హాజరు కాలేదు. సచివాలయంలో జరిగిన సమావేశానికి అలాగే మంత్రివర్గ సమావేశానికి డిప్యూటీ సీఎం రాకపోవడంతో అనేక రకాల వార్తలు షికార్లు చేస్తున్నాయి. కొందరైతే కూటమి పార్టీల మధ్య చెడిందంటూ తమదైన రీతిలో ప్రచారం మొదలుపెట్టేశారు. ఇక YCP అనుకూల మీడియా అయితే ఇంకేముంది, కూటమి పార్టీలోని ప్రధాన నేతల మధ్య పొసగడం లేదంటూ కథనాలు వండి వార్చేస్తున్నాయి. నిజానిజాలేంటో తెలియదు గాని యాంటీ కూటమి వర్గాలన్నీ ఈ విషయాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తున్నాయి. నిస్వార్థ సేవకుడిగా, ఆంధ్రుల ఆపద్బాంధవుడిగా ఏపీ ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ త్యాగం వల్లే నేడు ఏపీలో పాలన మారిందని, ఫలితంగా అభివృద్ధికి గేట్లు తెరుచుకున్నాయన్న అభిప్రాయం రాజకీయ వర్గాలతో పాటే సామాన్య ప్రజల్లోనూ వ్యక్తమవుతోంది. జగన్ హయాంలో దెబ్బతిన్న రంగాలను గాడిన పెట్టేందుకు పవన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అటు కేంద్రం కూడా పవన్ మాటను కాదనే పరిస్థితిలో లేదు. పవన్ లాంటి నాయకులు నేటి రాజకీయాల్లో చాలా అరుదుగా మాత్రమే ఉంటారని చెప్పుకోవచ్చు. త్యాగంతో రాష్ట్రాన్ని నిలబెట్టిన ఘనత సేనాని సొంతమంటూ యావత్ ఏపీ ప్రజలు కీర్తించడం ఆయన కుక్కడికే సొంతమని చెప్పుకోవచ్చు. ఒకవైపు కేంద్రం నుంచే కాకుండా ప్రైవేటు పెట్టుబడులు సైతం వెల్లువలా వచ్చి పడుతున్నాయి. గత ఐదేళ్లలో జగన్ పాలనలో ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా పారిపోయిన పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రానికి అన్ని రకాలుగా మేలు జరుగుతోందని మేధావులు అభిప్రాయపడుతున్నారు. అయితే Janasena వర్గాలు మాత్రం పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ మధ్య పొరపచ్చాలు అన్న మాట కల్పిత వార్త అని, అలాంటిదేమీ లేదని చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ తీరిక లేని స్కెడ్యూల్ వల్ల స్వల్ప అస్వస్థతకు గురైన కారణంగా విశ్రాంతి తీసుకున్నారని చెబుతున్నారు. ఈ విషయంలో బయట ప్రచారం జరుగుతున్నట్టుగా ఏమీ లేదని, కూటమిలో సుహృద్భావ సంబంధాలు అలాగే కొనసాగుతున్నాయని చెబుతున్నారు. పవన్ జిల్లాల పర్యటన ప్రారంభించాలనుకుంటున్నారు. అందులో భాగంగా ముందస్తుగా కుటుంబంతో కొద్ది రోజులు గడిపి వచ్చారని, ఆలయాల సందర్శన కూడా పూర్తి చేస్తున్నారని చెబుతున్నారు. అయితే పవన్కు నడుంనొప్పి చాలా కాలంగా ఉంది. రాజకీయ ప్రచారం చేస్తున్నప్పుడు కూడా నడుంనొప్పితో ఇబ్బంది పడ్డారు. కేరళ అగస్త్య ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడి వారిని కూడా స్పాండిలైటిస్ సమస్యకు ఆయుర్వేద చికిత్స గురించి వాకబు చేసినట్లుగా చెబుతున్నారు. ఈ సమస్య కారణంగా పవన్ చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నందున కేరళ వైద్యం చేయించుకునే ఆలోచనలో ఉన్నారని అంటున్నారు. కూటమి మధ్య అపోహలు వస్తాయని ఆశపడే వారికి పవన్ కళ్యాణ్ సరైన సమయంలో షాక్ ఇస్తారని Janasena వర్గాలు చెబుతున్నాయి. ఒకటి మాత్రం నిజం, కూటమిలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గనుక లేకపోయి ఉంటే ఈ స్థాయి విజయం ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యమయ్యేది కాదని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. కానీ విని ఎరుగని రీతిలో కూటమి పార్టీలు సీట్లు గెలుచుకుని అధికారంలోకి వచ్చాయి అంటే పవన్ కళ్యాణే కారణమని బల్లగుద్ది మరీ చెబుతున్నారు రాజకీయ మేధావులు. ఆయనను గనుక చేజార్చుకుంటే రాష్ట్రంలో మళ్లీ జగన్ పుంజుకున్న ఆశ్చర్యమక్కర్లేదని చెబుతున్నారు. అదే జరిగితే ఈ రాష్ట్రంలో మళ్లీ అభివృద్ధి అన్నది అడ్రస్ లేకుండా పోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కూటమి పార్టీలు పది కాలాలు కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని, సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి జరుగుతున్న ప్రచారంలో ఏముందో ఏమో తెలియదు కానీ కూటమి పార్టీల ఫ్యూచర్ ప్రయాణం ఎలా ఉండబోతోంది అన్నది మాత్రం కాలమే తేల్చాలి.
పొత్తు ప్రయోజనాలు ఎలా ఉంటాయో కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు పవన్ చేసిన త్యాగం వల్లనే, పొత్తులు పెట్టుకోవడం వల్లనే ఎలాంటి ప్రయోజనాలు అందుతున్నాయి, రాష్ట్రానికి ఏ విధంగా మేలు జరుగుతోంది అన్నది ఇప్పుడు అందరికీ తెలిసొస్తోంది. దీంతో ఏపీ రక్షకుడు పవన్ కళ్యాణ్ అంటూ జనసేనానిపై సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తోంది. పొత్తు ప్రయోజనాలు రాష్ట్రానికి అందుతూ ఉండడంతో పవన్ దూరదృష్టిని అందరూ కొనియాడుతున్నారు. ఏ రాజకీయ నాయకుడికైనా తమ తమ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తున్న ఈనాటి రోజులలో ఒక రాష్ట్రం కోసం ఆలోచించి తన ప్రయోజనాలను త్యజించి రాష్ట్రం కోసం ఇంతలా త్యాగం చేసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ ఒక్కడే అంటూ సర్వత్రా జనసేనానిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. ఇటువంటి తరుణంలో కూటమిలో ఏ చిన్న కలహం వచ్చినా అది రాష్ట్ర భవిష్యత్తును అంధకారమయం చేస్తుందని మేధావులు, రాజకీయ పరిశీలకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి కూటమి పార్టీల ప్రయాణం ఏం మలుపులు తిరుగుతుందో అన్నది. ఇక ఇది ఇవాటి స్పెషల్ స్టోరీ. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.